కోట్లాది మంది కలల్ని నిజం చేస్తూ రియోలో మువ్వన్నెల పతాకాన్ని సగర్వంగా ఎగురవేయాలని ప్రధాని మోదీ క్రీడాకారులకు పిలుపునిచ్చారు. అసంఖ్యాక ప్రజల ఆశల్ని బ్రెజిల్కు మోసుకెళ్లిన అథ్లెట్లంతా ప్రపంచం గర్వించేలా సత్తా చాటాలని ఆకాంక్షించారు. రియో ఒలింపిక్స్లో అద్భుత ప్రదర్శన చేయాలని భావిస్తున్న మన క్రీడా బృందానికి శుభాకాంక్షలు తెలుపుతూ ఢిల్లీలో నిర్వహించిన రన్ ఫర్ రియో కార్యక్రమాన్ని ప్రారంభించిన ప్రధాని విశ్వ క్రీడా వేదికపై భారత్ తనదైన ముద్ర వేస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
వెల్లువెత్తిన అభిమానం, ఉప్పొంగిన ఉత్సాహం, ఉరకలెత్తిన చైతన్యం. విశ్వక్రీడా సంబరం ఒలింపిక్స్లో పాల్గొనే భారత జట్టుకు శుభాకాంక్షలు చెబుతూ ఢిల్లీలోని ధ్యాన్చంద్ మైదానం నుంచి చేపట్టిన రన్ ఫర్ రియో కార్యక్రమంలో కనిపించిన వాతావరణమిది. వేలాదిగా తరలివచ్చిన విద్యార్థులు, ప్రముఖుల సమక్షంలో ప్రధాని మోదీ రన్ ఫర్ రియో కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు.
Very good run. आप इंडिया गेट की तरफ मुड़ जाएं। Excitement and enthusiasm that is building up to the biggest sports event, the Olympics. India has been a part of it for the past one hundred sixteen years.
పరుగు ప్రారంభానికి ముందే ఒలింపిక్స్లో పాల్గొంటున్న భారత క్రీడాకారులకు మోదీ శుభాకాంక్షలు తెలిపారు. కోట్లాది మంది భారతీయుల ఆకాంక్షల్ని మోసుకెళ్లిన క్రీడాకారులు పతకాలే కాదు, అద్భుత ప్రదర్శనలతో ప్రపంచ ప్రజల అభిమానాన్ని గెలుచుకోవాలని ఆకాంక్షించారు. విజయహారాన్ని ధరించేందుకు నెలల తరబడి కఠోర సాధన చేసిన అథ్లెట్లు తమ లక్ష్యాన్ని చేరుకోవడంలో ప్రజలందరి ఆశీర్వాదాలు, ప్రార్థనలు తోడుగా ఉంటాయన్న ప్రధాని భారత్ కోసం వారంతా తప్పక విజయం సాధిస్తారని అభిలషించారు.
ये उन एक सौ उन्नीस खिलाड़ी भारत मां का जय जयकार करने के लिए कठोर तपस्या करके, कड़ी मेहनत करके वहां पर पहुंचे हैं। जीतने के संकल्प को लेकर के चले हैं और वो जीत अपना नाम दर्ज कराने के लिए नहीं, वो जीत हिंदुस्तान के सवा सौ करोड़ देशवासियों की आन बान शान के लिए है। मैं सवा सौ करोड़ देशवासियों की तरफ से उनको भी शुभकामनाएं देता हूं।
క్రీడలకు అత్యంత ప్రాధాన్యమిస్తున్నట్లు తెలిపిన మోదీ అందుకే ఈసారి గతానికి భిన్నంగా క్రీడాకారులకు ప్రత్యేక శిక్షణ కోసం ఆర్థిక చేయూతనిచ్చినట్లు పేర్కొన్నారు. గతంలో రెండు మూడు రోజుల ముందు ఆతిథ్య దేశానికి చేరుకునే భారత బృందాన్ని ఈసారి పదిహేను రోజుల ముందుగానే బ్రెజిల్ పంపామన్నారు. రియోలో నూట పంతొమ్మిది మంది దేశానికి ప్రాతినిధ్యం వహిస్తుంటే వచ్చే ఒలింపిక్స్ నాటికి ఆ సంఖ్య రెండు వందల మందికి చేరాలన్న మోదీ జిల్లాకొకరు ఒలింపిక్స్కు వెళ్లాలన్నారు. ఆ దిశగా కృషి సాగిస్తామన్న ప్రధాని గతంలో ఉన్న ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్ను అందుకే తాము నూట ఇరవై ఐదు కోట్ల వరకు పెంచామన్నారు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని భావి క్రీడా తారలను తయారు చేయాలని పిలుపునిచ్చిన మోదీ ఒలింపిక్స్లో భారత్ చరిత్రపై రూపొందించిన ప్రత్యేక బ్రోచర్ను ఆయన విడుదల చేశారు.
It is a brochure that has got valuable information about India's history in Olympics.
The initiatives taken by the government that's also been shared by the Honorable Prime Minister. The participating contingent, the Indian Rio qualifiers, उनकी तस्वीरें।
और मेरे प्यारे नौजवानों, आप तैयारी करो, स्कूल के छोटे छोटे बालक तैयारी करो, ट्वेंटी ट्वेंटी टोक्यो के लिए तैयारी करो। ये सरकार हमारे खिलाड़ियों के माध्यम से दुनिया में अपनी आन बान शान के लिए पूरी ताकत आने वाले चार साल में लगा देगी, ये मैं आपको विश्वास दिलाता हूं।
ఆటలు జీవితం నుంచి విడదీయరాని భాగమయ్యాయని గుర్తుచేసిన ప్రధాని క్రీడలతో ఆటగాళ్లకే కాదు దేశాలు, ప్రాంతాలకు ప్రత్యేక గుర్తింపు లభిస్తుందన్నారు. ప్రతిష్టాత్మక విశ్వ క్రీడల్ని నిర్వహిస్తున్న బ్రెజిల్కు శుభాకాంక్షలు తెలిపిన మోదీ ప్రపంచ ప్రజల మధ్య స్నేహ వారధి నిర్మించే ఒలింపిక్స్ విజయవంతం కావాలని అభిలషించారు.
खेल जगत की महान परंपरा को याद करते हुए रियो में जो खेल हो रहा है, होस्ट कंट्री को, करतब दिखाने वाले खिलाड़ियों को सवा सौ करोड़ हिंदुस्तानियों की तरफ से अनेक अनेक शुभकामनाएं देता हूं। जो विश्व में बंधुता का संदेश भी देता है, वो पूरी तरह निर्विघ्न संपन्न होगा और होस्ट कंट्री की भी आन बान शान को बढ़ाएगा, ऐसी मैं शुभकामनाएं देता हूं।
కేంద్ర క్రీడల శాఖ ఆధ్వర్యంలో జరిగిన రన్ ఫర్ రియో కార్యక్రమం ధ్యాన్చంద్ జాతీయ మైదానం నుంచి లోధీ రోడ్లోని జవహర్లాల్ నెహ్రూ మైదానం వరకు సాగింది. ఈ కార్యక్రమంలో కేంద్ర క్రీడల మంత్రి విజయ్ గోయల్, అధికారులతో పాటు ఇరవై వేల మంది పాఠశాల విద్యార్థులు, క్రీడాకారులు పాల్గొన్నారు. వచ్చే నెల ఐదున ప్రారంభం కానున్న ఒలింపిక్స్ క్రీడల్లో ఈసారి పది పతకాలు సాధించాలనే లక్ష్యంతో భారత బృందం బరిలోకి దిగుతోంది.